హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తప్పలేదు, తప్పించుకునే ఛాన్స్ ఎంత మాత్రం లేదు. ఆయన రాక తప్పట్లేదు. ఆయన ఇండియాకు రాక తప్పనిసరి పరిస్థితులు ఏర్పడ్డాయి. జూన్ 5న ఆయనపై మహా విచారణ జరగబోతోంది. ఆ మహా విచారణలో ఏం జరగబోతుందన్నది ఇప్పుడు telangana రాజకీయాల్లో సస్పెన్స్గా మారిపోయింది. ఎస్, నేను prabhakararao గురించి మాట్లాడుతున్నాను. sib మాజీ చీఫ్, ఫోన్ ట్యాపింగ్లో కీలకమైన దొంగ. ఫోన్ ట్యాపింగ్లో ఆయనే బాస్. ఆయన కనుసన్నల్లోనే phone tapping వ్యవహారం జరిగింది. telangana లో ముఖ్యమంత్రి సహా congress నేతలు, సినిమా తారలు, వ్యాపార ప్రముఖులు, సామాన్య పౌరులు వీళ్ళందరి ఫోన్ ట్యాప్ చేసిన ఆ ముఠాకు నాయకుడు sib మాజీ చీఫ్ prabhakararao. ఈ కేసు వెలుగులోకి రాకముందే, వెలుగులోకి రాగానే ఆయన ఎంచక్కా అమెరికాకు పారిపోయాడు. అక్కడికెళ్ళి తనకు క్యాన్సర్ ఉందని, అది ఉందని, ఇది ఉందని ఏవేవో కథలు చెప్తూ అక్కడే ఆశ్రయం పొందాడు. ఇండియాకు వచ్చే ప్రసక్తి లేదంటూ సంకేతాలు పంపించాడు. అయితే పోలీసులు ఊరుకుంటారా? చెయ్యని ప్రయత్నాలు లేవు, అన్ని ప్రయత్నాలు చేశారు. కేంద్రం కూడా telangana పోలీసులకు ఇతోధికంగా సాయం అందించింది. అటు అమెరికా కూడా ఆయన్ను సాగనంపేందుకే సిద్ధమైంది. ఎస్, రాజకీయ శరణార్థిగా తనను గుర్తించాలంటూ prabhakararao చేసిన విజ్ఞప్తిని అమెరికా తోసిపుచ్చింది. ఆయనకు సుప్రీంకోర్టు కూడా తాత్కాలికంగా బెయిల్ ఇచ్చింది. ఆయన ఇండియాకు రావాల్సిందే, విచారణకు హాజరు కావాల్సిందే అంటూ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. విధి లేక, మరో మార్గం లేక ఆయన కూడా ఒప్పుకున్నాడు. ఇండియాకు వస్తున్నానంటూ చెప్పేశాడు. వచ్చి రాగానే ఆయన్ను అరెస్ట్ చేయకపోవచ్చు, కానీ 5వ తేదీ ఆయన్ను విచారిస్తారు. మహా విచారణ జరుగుతుంది. అసలు ఫోన్ ట్యాపింగ్లో ఏం జరిగింది, ఎవరు సూత్రధారులు, ఇవన్నీ విచారించేందుకు పోలీసులు పెద్ద ప్రశ్నావళిని రూపొందిస్తున్నారు. అంటే ప్రభాకర్ రావును సుదీర్ఘంగా ప్రశ్నిస్తారు. prabhakararao విచారణ చాలా కీలకమైంది ఈ కేసులో. phone tapping వ్యవహారంలో kcr సహా brs అగ్రనేతలు ఉన్నట్లు ఇప్పటికే పోలీసుల దగ్గర స్పష్టమైన సమాచారం ఉంది. అయితే దానికి ఎవిడెన్స్ కావాలి. ఎవిడెన్స్ కావాలంటే ఈయనే ముఖ్యం. ఈయన చెప్పాలి ఏం జరిగింది, ఎవరి ఆదేశాల మేరకు ఎవరెవరి ఫోన్ ట్యాప్ చేశానో ఆయన స్పష్టంగా చెప్పాలి. చెప్పక తప్పదు. పోలీసుల విచారణ అలా ఉంటుంది. అయితే prabhakararao నిజంగానే kcr పేరు చెప్పేస్తారా?
కేటీఆర్ పేరు, హరీష్ రావు పేరు కూడా చెప్పేస్తారా? అసలు brs ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగానే ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డానంటూ ఆయన పోలీసుల ముందు సరెండర్ అవుతారా? లేక తమ బాస్ను కాపాడేందుకు ఆయన సేఫ్ గేమ్ ప్లాన్ చేస్తారా? ఎవరికీ సంబంధం లేదు, అసలు phone tapping చేయలేదు, అదంతా అబద్ధం అంటూ ఆయన మొండి వాదన చేస్తారా? ఇలా చేస్తారా, అలా చేస్తారా? kcr పేరు బయటికి వస్తుందా? బయటికి వస్తే ఎలా ఉంటుంది? prabhakararao తప్పించుకుంటాడా? తప్పించుకునే ప్రయత్నాలు చేస్తాడా? ఇప్పుడు ఇవన్నీ telangana రాజకీయంలో చర్చనీయాంశంగా మారాయి. అయితే ప్రభాకర్ రాక తప్పదు, ఆయన విచారణ ఎదుర్కోక తప్పదు. పోలీసుల విచారణ ఎలా ఉంటుంది అది ప్రభాకర్ రావుకు బాగా తెలుసు. దాన్ని ఎదుర్కొనేందుకు ఆయన మానసికంగా సిద్ధమై ఉంటాడు ఖచ్చితంగా. అయితే ఈ మానసికంగా సన్నద్ధతలో prabhakararao తనను తాను రక్షించుకునేందుకు kcr పేరు చెప్తారా, లేక విశ్వాసం మరీ ఎక్కువగా చూపించి కేసీఆర్ను కాపాడతారా? అసలు phone tapping వ్యవహారంలో prabhakararao విచారణ ఎలాంటి కీలక మలుపులకు దారితీస్తుంది? ఇప్పుడు ఇది telangana రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిపోయింది.